హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది ఇండ్ల పక్కనే అండి, ఊరి పక్కనే, ఊరికి ఆనుకొని మనకి ఎకరం అమ్మకానికి ఉందండి. ఇది మళ్ళీ విలేజ్ టు విలేజ్ దారే. మనకి ఇది రోడ్ ఫేసింగ్. మన అక్కడ టెంపుల్ కనబడుతుంది కదా, టెంపుల్ దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే. ఎకరం అమ్మకానికి ఉందండి. ఆ బైక్ దాకా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అక్కడ గుబురు చెట్టు కనబడుతున్నాయి కదా, ఇవి రెక్టాంగిల్లో ఉంటుంది ల్యాండ్. క్లియర్ టైటిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది.
క్యాష్ కావాలా మీకు?
బాగుంటుంది, ఒకే లెవెల్ ఉంది సైట్. ఊరు పక్కనే కావాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుందండి. ఇందులో తోట అయినా ఫామ్ హౌస్ అయినా బాగుంటుంది. ఎందుకంటే ఊరికి దగ్గర ఉంటుంది, మండల టౌన్ కూడా చాలా దగ్గర ఉంటుంది. 3 కిలోమీటర్లు మాత్రమే మండల టౌన్ నుంచి.
మరి ఎందుకు?
మనకి ఇది జనగాం జిల్లా నుంచి మనకి 21 ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ లోపే ఉంటుంది ల్యాండ్. బాగుంది. మనకు రోడ్ ఫేసింగ్ 200 నుంచి 300 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్.
ఇప్పుడు నేను
బాగుంది. సాయిల్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇక్కడ పంటలు బాగా వస్తాయి. చుట్టుపక్కల మొత్తం పంట పొలాలే చూడండి. క్లియర్ టైటిల్ అండి. రెక్టాంగిల్లో ఉంటుంది ల్యాండ్. రోడ్ ఫేసింగ్ బాగుంటుంది మనకు.
నీదే నమ్మకం ఉంది.